Adoni పట్టణ జనాలకు కూడా ఒకటి చెప్తున్నాను, మనకి నీళ్లు ద్వారాగా వస్తే మంచి నీళ్ళని సద్వినియోగంగా వాడుకోండి. దయచేసి బాత్రూమ్ కానీ అక్కడ ఉన్న గలీజ్ తీయాలని నీళ్లు వేస్ట్గా చేస్తే ఫస్ట్ మేమే ఆ నీళ్ళని దురుపయోగంగా చేసుకుంటున్నాం, సద్వినియోగంగా కాదు. ఎందుకంటే ఒక బండి కడిగేకి ఒక గంట, మోరి కడిగేకి ఒక గంట, బాత్రూమ్ కడిగేకి ఒక గంట, ఇట్లా చేస్తే మనకు నీళ్లు ఎట్లా ఇదవుతాయి, సర్దుకుంటాయి చెప్పండి. పార్థసారథి గారు సార్ చెప్పినారు 2 రోజులకు ఒక నీళ్ళు తెలుసా అంటే, మేము గంట పట్టుకునే నీళ్ళని అరగంట పెట్టుకొని ఆ నీళ్లు స్టోరేజ్గా పెడితేనే పార్థసారథి సార్ గారు కూడా 2 రోజులకు ఒకటి నీళ్లు ఇడిసే పరిస్థితి వస్తుంది. అన్ని నీళ్లు మేమే చెడగొట్టి లేకుంటే సద్వినియోగం కూడా దుర్వినియోగం చేసుకుంటే పార్థసారథి గారు ఎక్కడి నుంచి ఇస్తారు నీళ్లు? ఇక్కడ ఉన్న నీళ్ళనే మేము సద్వినియోగంగా చేసుకోవాలా, స్టోరేజ్ కావాలని కోరుతున్నాను. సార్ మీరేమంటారు కాజా గారు?
Good morning. ఇప్పుడు స్వామి గారు చెప్పినట్ల, స్వామి గారు మీరు చెప్పింది 100% కరెక్ట్. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా చైతన్యం అనేది మనం కేవలం ఒక ఎవరో చెప్తేనో కాదు, ఇది ప్రతి ఒక్క ఆదోనిలో నివసిస్తున్న ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి ఇది చైతన్యం రావాలా. ఏ రకంగా మనకు ఒక చెడ్డ అలవాటు ఉందండి. మనకి వారాన్ని 4 రోజులకు ఒకసారి ఇప్పుడు నీళ్లు వదులుతున్నారు. వదిలినప్పుడు ఏంటంటే మనకి తాగడానికి, వంట వండడానికి ఎంత నీళ్లు కావాలో అంతవరకు అందరు స్టోరేజ్ చేసుకుంటారు, బాగానే ఉంది. కాకపోతే వృధా అనేది చాలా చేస్తారు. ఏ రకంగా నీళ్లు పడిన వెంటనే బాత్రూంలలో పైపు నీళ్లు బంద్, కుళాయి బంద్ అయ్యేంత వరకు బాత్రూంలలో మోటార్ వేసి నీళ్లు పెడతారు. తర్వాత స్వామి గారు చెప్పినట్ల స్కూటర్లు కడగడాలు, బండ్లు కడగడాలు, ఊరికి అన్నెసెసరీ బయటికి వదలడాలు, మనకి ఎంత వరకు కావాలో అంతవరకు నీళ్లు పట్టుకొని తర్వాత మోటార్ ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. కానీ ఇది అనేది చైతన్యం పబ్లిక్లో రావాలా, అంటే జనాల్లో రావాలా. ఇది ఎవరో అధికారులు చెప్తేనో నాయకులు చెప్తేనో వచ్చేది కాదు. ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తున్నాం గత ఎండాకాలం మనం ఏ రకంగా ఇబ్బంది పడినాం అనేది. ఎందుకు మనకి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే మాత్రం ఇప్పుడు మనకి నీళ్లు వదులుతున్నారు, మనకి నీళ్లు వస్తున్నాయి. ఇది మనకి రిజర్వ్, పర్తాపురం రిజర్వ్ స్టోరేజ్ కెపాసిటీ. ఆదోనిలో తాగడానికి నీళ్లు ఇక్కడి నుంచే మనకి పంపింగ్ చేసి మనకి ఏరియాలలో వదులుతారు. ఇలాంటి నీళ్ళని మనం సేవ్ చేసుకోలేకపోతే రాను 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 కాలంలో చాలా ఇబ్బంది పడతాం. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రావడం చూస్తుంటే కొన్ని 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 చూస్తుంటే రిజర్వ్ సీలికలు ఉన్నాయి. మళ్ళీ దీన్ని మరమ్మతులు చేసినారో లేదో నాకైతే తెలియదు గత ప్రభుత్వంలో. మేము ఇప్పుడు పార్థసారథి గారు మాకేం చెప్పారు, రానున్న కాలంలో ఆదోనికి 2 రోజులకు ఒకసారి నీళ్లు వదులుతామంటున్నారు. సార్ మంచిదే, కాకపోతే ఒక టైం కేటాయించి ఈ టైం నుంచి ఈ టైం వరకే 1 అవర్ హాఫ్ అన్ అవర్ అంతవరకే చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇళ్లలో 2 HP 4 HP మోటార్లు ఉన్నాయి. హాఫ్ అన్ అవర్ అంటే 15 మినిట్స్లో అందరూ నింపేసుకుంటారు, అంతవరకే చాలు. కాకపోతే వృధాగా వదలొద్దండి 2 గంటలు 3 గంటలు అన్నట్ల. ఇది ప్రతి ఒక్కరు మనం చైతన్యంలో తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరు దీనిలో ఒక కలిసికట్టుగా నడిస్తే మనం నీటిని వృధా చేసుకోకున్నట్ల 365 రోజుల్లో అంటే సంవత్సరానికి 365 రోజుల్లో దాని 2 రోజులకు ఒకసారి అంటే 182 రోజులు, 182 రోజులు మనకి స్పష్టంగా నీళ్లు రావాలంటే ప్రతి ఒక్కరూ చైతన్యం కావాలి అని నేను కోరుకుంటున్నాను ఈ గుడ్ మార్నింగ్ న్యూస్ ద్వారా. నా పేరు ఖాజా, ఆదోని.
మరి తాగునీరు సాగునీటికి వివరాలు చెప్పండి.
సరే గౌస్ గారు, మీరు ఏం అడుగుతున్నారంటే తాగునీరుకి సాగునీరుకి తేడా ఏందని అడుగుతున్నారు కదా. ఇది కేవలం తాగడానికండి. సాగునీరు అంటే అది బసాపురం అక్కడ కాలువ ఉంది కదా, అక్కడ ఆయకట్టు పక్కన ఎవరైతే పొలాలు ఉన్నారో వాళ్ళు దీనిని సాగునీరుగా అంటే సాగు చేసుకోవడానికి అగ్రికల్చర్ కోసం వదిలే నీటిని సాగునీరు అంటారు. తాగునీరు అంటే మనకి ఇది రిజర్వాయర్, నీళ్ళ నుంచి అయితే నీళ్లు తీసుకోరండి. ఇది కేవలం ఆదోనిలో నివసిస్తున్న 42 వాళ్ళకు వచ్చే నీళ్ళు ఇవి. దీన్ని తాగునీరు సాగునీరు అంటారు. సాగునీరు అంటే అది, దానికి కూడా కొద్ది ప్రెమిసెస్ ఉంటాయి. మనకేంటంటే ఇప్పుడున్న వస్తున్న వర్షాలకి మనకి నీళ్ళు వస్తున్నాయి. కాకపోతే మనకు సాగునీరు అప్ టు మార్చ్ వరకు కావాలా. రైతులు ఏం చేస్తారంటే ఇప్పుడు డిసెంబర్ వరకు అది వదిలేస్తారు, తర్వాత డిసెంబర్ తర్వాత గేట్లు బంద్ చేసేస్తారు. అప్పుడు కరెక్ట్ వాళ్ళకి నీళ్లు కావాల్సిన టైం. మిర్చి రైతులు కానీ ప్యాడీ చేసే రైతులు కానీ చాలా ఇబ్బంది పడతారు. గత సంవత్సరము చాలా రైతులందరూ చాలా ఇబ్బంది పడినారు. ఆ ఇబ్బంది కాకూడదంటే అందరూ పొదుపుగా వాడుకుంటే ఈ రకం సమస్యని తీర్చుకోవచ్చు, వృధా చేసుకోకున్నట్ల. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం వర్షాకాలం కూడా చాలా బాగుందంటున్నారు. దేవుని దయ వల్ల అందరూ బాగుంటాం అని కోరుకుంటూ నా పేరు ఖాజా, ఆదోని.
సార్, ఆదోని పట్టణం వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ ఇస్తాను సార్. ప్రతి ఒక్క ఇంటికి కుళాయి ఉండదు, ఒక ఇంటికి ఉంటే పక్క ఇంటికి ఉండదు. దయచేసి వాళ్ళకి కూడా నీళ్లు తాగడానికి కానీ, వాళ్ళకి వంటగా దీనికి కానీ వాళ్ళకి సహాయం కోరి వాళ్ళకు ఒక 4 కడవలు ఇడిస్తే మంచిగా అవుతుందని నేను అనుకుంటున్నా. మేము బాత్రూంలో బండీలు కడిగేకి దీనికి పెట్టకుండా కుళాయిలు ఎవరికి లేవు, నీళ్లు ఎవరికి రావు. ఒక ఏరియాలో ఒక 10 మందికి కుళాయి ఉందంటే దరిదాపుగా 100 మంది నీళ్లు తాగొచ్చు. వాళ్ళకి అటువంటి వాళ్ళకి సహాయం చేసి మీరు కృతజ్ఞతగా కాదు, ఇది కృతజ్ఞత కాదు, ఒక సేవాభావంగా చేయాలని నేను కోరుతున్నా. భీమాస్వామి, వెంకటబాయి, ఆదోని.
చూడండి, దీనికి మనము లక్షలు ఖర్చు పెట్టినామండి. ఈ ప్యాచెస్ వేయడానికి మనం లక్షలు ఖర్చు పెట్టినాము. చూడండి, ఇది చూడండి, కంక్రీట్ బెడ్ వేసినారు. ఆ బెడ్ ఏ రకంగా చీలి బయటకు వచ్చిందో చూడండి.
స్వామి, ఎక్కువ నీళ్ళు కనబడుతున్నారు.
సార్, అక్కడ వరకు కంకర ఉంది, ఇక్కడ వరకు చాలా మట్టి, అంటే కంకర కానీ లేకుండా ఇక్కడ ఉంది పరిస్థితి. సార్, మీ పార్థసారథి సార్కి దృష్టికి తీసుకొచ్చినాము. మీరు తగినంత నాణ్యతంగా ఏదైనా మంచిగా చేసి మరి మీ ఐడియాలో ఏం వస్తుందో అది చేయాలని నేను కోరుతున్నాను సార్, ప్లీజ్.
రానున్న కాలంలో. చెప్పమ్మా.
తెలిసిపుట్టదా?
తెలిసిపెట్టా.
రైట్, చలో.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri Events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్‌తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.